Annamayya జిల్లా రాయచోటి పట్టణంలోని స్టేట్ గెస్ట్ హౌస్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డిపై మంత్రి రాంప్రసాద్ రెడ్డి నిప్పులు చెరిగారు. దాదాపు 4 సార్లు ఎన్నికల్లో టికెట్ తెచ్చుకుని ఓటమి చెందిన వ్యక్తి తనపై, తన కుటుంబంపై విమర్శలు చేయడాన్ని తాను తీవ్రంగా ఖండిస్తున్నానని మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. వలస వచ్చిన వ్యక్తి రాయచోటిలో టీడీపీ ఇన్ఛార్జిగా 15 సంవత్సరాలు కొనసాగడంతో పాటు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక సుడో ఎమ్మెల్యేగా ఉండి ఇన్ఛార్జ్ పదవిని అడ్డం పెట్టుకుని కొన్ని వేల మంది టీడీపీ కార్యకర్తల ఉసురు తగిలి వారి మాన ప్రాణ ధనంతో ఆడుకుని వాళ్ళ పేర్లతో పనులు చేసుకోవడంతో పాటు పార్టీలోని మహిళా కార్యకర్తలను, నాయకురాళ్లను వేధించిన వ్యక్తిత్వం లేని వ్యక్తి తనపై మాట్లాడటం తగదంటూ మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డిపై మంత్రి రాంప్రసాద్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు.
గత 15 రోజుల నుంచి మాజీ శాసనసభ్యుడు వైసీపీ నాయకుడని చెప్పుకుంటున్న ఏదో అధికార ప్రతినిధి రాష్ట్ర ప్రతినిధి ఏదో ఇస్తారు లాస్ట్ 30 రోజుల్లో ఇక్కడ టికెట్ రాలేదని చెప్పి క్యాష్కి అక్కడ పోయిన వ్యక్తి ఆయన నా మీద నా కుటుంబం మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఆరోపణలను ఒక మంత్రిగా కాకుండా స్థానిక శాసనసభ్యునిగా రాయచోటి ప్రాంతంలో పుట్టిన బిడ్డగా గత 40 సంవత్సరాలుగా రాజకీయ కుటుంబంలో ఉన్న నేను, మా తండ్రి గారు అయితేనేం మా సహోదరుడు అయితేనేం ఇదే రాయచోటి నుంచి శాసనసభ్యులుగా ఎన్నికైనాం. ఇప్పుడు చెప్పుకునే ఆయన రాయచోటి కేర్ ఆఫ్ అడ్రస్ లేని ఆయన. ఒక నియోజకవర్గాన్ని తుంటలు తుంటలుగా వేస్తే 2 మండలాలు ఇక్కడ వచ్చి కలిస్తే 15 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉంటూ తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒక సూడో ఎమ్మెల్యే లాగా, అంటే ఒక పార్టీ అధికారంలో ఉండి శాసనసభ్యుడిగా ఓడిపోతే ఒక ఇన్ఛార్జి పదవి ఇస్తారు. ఆ ఇన్ఛార్జి పదవి అడ్డం పెట్టుకొని వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఉసురు తగిలి వాళ్ళ యొక్క మాన ప్రాణ ధనంతో ఆడుకొని వాళ్ళ పేర్లతో పని చేసుకొని మహిళా కార్యకర్తల నాయకురాలను వధించి, ఆ మాటలు చెప్పకూడదు ఆయన గురించి, అలాంటి క్యారెక్టర్లెస్ ఫెలో నా గురించి మాట్లాడడం నేను చెప్తున్నా. 20 సంవత్సరాల నుంచి ఏ రోజు అధికారం ఉండే పార్టీలో లేను నేను. ఏ రోజు 20 సంవత్సరాల్లో ఒక్క రోజు కూడా అధికారం అడ్డం పెట్టుకొని నేను రాజకీయం చేయలా. ఇతని జీవితం అంతా రాజకీయంగా భిక్ష పెట్టిన తెలుగుదేశం పార్టీని అంటిమెట్టి పెట్టుకొని ఉండి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా 4 సార్లు ఓడిపోయినాడు. ఒకసారి లక్కిరెడ్డిపల్లి శాసనసభ్యునిగా, ఒకసారి రాజంపేట ఎంపీగా, 2 సార్లు రాయచోటి నియోజకవర్గ శాసనసభ్యునిగా పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి ఈరోజు బట్టలు తీసి ఊడదీసి కొడతాడంట మమ్మల్ని.
ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చేది? ఇంకా భ్రమలో ఉన్నావా? నేను అడుగుతున్నా, దమ్ము ధైర్యం ఉంటే రాయచోటి నియోజకవర్గంలో వైసీపీ పార్టీలో నీ స్థానం ఏంది అడుగుతున్నా. ధైర్యం ఉంటే, శక్తి ఉంటే చెప్పు, వైసీపీ పార్టీలో రమేష్ రెడ్డి స్థానం ఏంది? నువ్వు 11 కోట్ల రూపాయలకు అమ్ముడుపోయిన వ్యక్తివే. ఈ రోజు నా గురించి మాట్లాడే దమ్ముందా? ఒక్క టిప్పరు కంకరు ఎవడో మంత్రి పేరు చెప్పి తీసుకొని పోతే మంత్రి సహోదరుడికి, మేనల్లుడికి, బంధువులకు అంటగట్టే నీచమైన సంస్కృతి నీది. నేను చెప్తున్నా, 9 నెలలుగా అధికారంలో ఉన్నాం, శాసనసభ్యునిగా, మంత్రిగా ఈ నియోజకవర్గంలో ఉన్నా, ఎక్కడైనా నా తరపున ఎవరైనా దందాలు చేశారా? నేను అడుగుతున్నా. ఈ రోజు నేను మట్టి అమ్ముకుంటా అన్నావు, ఇసుక అమ్ముకుంటున్నా అంటున్నావు, అలాగే కంకర అమ్ముకుంటున్నా అన్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజు రాయచోటి ప్రాంతంలో 11 క్రషర్లు ఉన్నాయి. నేను చెప్తున్నా, ప్రమాణం చేస్తా, వచ్చి ఎవరన్నా రాంప్రసాద్ రెడ్డి కప్పం కట్టమన్నాడేమో నువ్వు చెప్పించగలవా అని అడుగుతున్నా. ఆ రోజు నువ్వు ఒక ఇన్ఛార్జిగా ఉంటే చిన్న చితక నాయకుల పేర్లతో వర్కులు పెట్టి వాళ్ళను ఎండకు జేసీబీలు పెట్టి వర్కులు చేస్తే బిల్లులు నీ చెంచాగాల పేరుతో నీరు చెట్టు పనులు తీసుకొని ఆ డబ్బులు బొక్కింది నువ్వు కదా అని అడుగుతున్నా. ఈ రోజుకి ఛాలెంజ్ చేస్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నష్టం పోయినారని 2014-19 మధ్యలో పనులు చేసిన వాళ్ళకి బిల్లులు వస్తా ఉంటే ఈ రోజు ఆ రోజు నువ్వు చేసుకున్న వర్కులు కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు నువ్వు రాయబారాలు పంపి ఆ బిల్లు నాకు ఇవ్వండి అని అడగలేదని నేను అడుగుతున్నా. అంతే తప్పక మా మీద నిందలేయడం పెద్ద గొప్ప కాదు. ఈ రోజు రాయచోట్ల రౌడీజం అంటున్నావు. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు 8 నెలల తర్వాత ఈ పార్టీలో ఉన్నావు, వైసీపీలో. ముందంతా నీకు రౌడీజం కనపడలేదా? ఆ రోజు నీ వీడియోలో నేను ఎక్కితే ఆ రోజు నువ్వేం చెప్పావు? జగన్ గురించి ఏం చెప్పావు? ఇక్కడ స్థానిక శాసనసభ్యుని గురించి ఏం చెప్పావు? ఆ రోజు ఒకటి, ఈ రోజు ఒక నీతి అని నేను అడుగుతున్నా. ఈ రోజు నిజమైన పార్టీ అధికారంలో ఉంది, న్యాయపరంగా మేము పాలిస్తున్నాం కాబట్టి రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నిన్న చేతులకు బేడీలు వేసి టౌన్లో తిప్పామా లేదా అని అడుగుతున్నా. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ఈ రోజు నువ్వు ప్రెస్ మీట్లు పెట్టావు, నిన్న మొన్న నీ పక్కన కూర్చున్న రౌడీ షీటర్లు కాదని మేము అడుగుతున్నాం. అంతే తప్పక మా గురించి ఏమన్నా మాట్లాడితే, మా కుటుంబం గురించి ఎక్కడన్నా మాట్లాడితే సహించే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటున్నాం. ఒకటే చెప్తున్నా, ఏదైనా నీకుంటే న్యాయపరంగా మా పైన చర్యలు తీసుకో, అంతే తప్పక నువ్వు ప్రెస్ మీట్లు రాత్రి 12కు పొద్దున్నే 10 గంటలకు ప్రెస్ మీట్లు పెట్టి మా గురించి కామెంట్ చేస్తే రాయచోట్లు తిరగలేవని చెప్తున్నా. ఎందుకంటే ఈ రోజు నా మీద 2 అభియోగాలు పెట్టాడు ఆయన. 12 కోట్ల రూపాయలు ఆయన క్రషర్ మీద ఫైన్ వేయించాడంట మంత్రి. మంత్రి పెత్తనం ఎంతవరకు ఉంటుందండి? ఒక 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఫైన్ వేయించే శక్తి ఉంటుంది. నేను మైన్స్ మినిస్టర్ కాదు, నువ్వు గత 10 సంవత్సరాలు ఎప్పటి నుంచి అయితే క్రషర్ పెట్టావో అక్రమంగా మైనింగ్ చేస్తే ఈరోజు రాష్ట్రంలో అలాంటి వాళ్ళందరినీ తాటి తీసేదానికి ఎన్ఫోర్స్మెంట్ ఒకటి పెడితే గవర్నమెంట్, ఆ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు నీ మీద 12 కోట్లు ఫైన్ రాస్తే అక్కసుతో అది నేను వేయించినానని ఈరోజు చెప్పుకుంటున్నావు. అలాగే ఇతను చెప్తున్నది ఒక అబద్ధం చెప్తున్నాడు. ఏదైతే వర్క్ ఆయనకు వచ్చింది అక్కడ కంకర దోలితే మా మనుషులు ఎత్తుకొని పోయినారని చెప్తున్నారు. ఒకసారి గమనించండి, మీ అందరికీ ఈ పేపర్ కూడా ఇచ్చా. గత వారం రోజుల ముందు NHE ఎవరైతే ఉంటారో ఆయనే వీళ్ళకి లెటర్ ఇచ్చారు, మీకు ఈ వర్క్ అలాట్ కాలేదు, ఈ వర్క్ అలాట్ అయింది సురేష్ కుమార్ రెడ్డి అని చెప్పి నెల్లూరు వాసి ఆయన.